ఇప్పటికీ 10 టన్నులు అయిపోతే 10 టన్నులు, 12 టన్నులు అంటే 12 టన్నులు, టన్నులు టన్నులు బియ్యము ఖర్చు అవుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇంతమంది వెళ్తున్నారు, చక్కగా చేస్తున్నారు. కానీ కొంతమంది ఏమో తినలేమేమో, మనకు కష్టమవుతుందేమో అని కొంతమంది, చాలా తక్కువ మంది వెళ్ళిపోతున్నారు. నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా, అమ్మవారి మీద మీకు భక్తున్నా కొద్దిగా ఓపిక చేసుకుని, మీకు తెలీదు ఇక్కడ వండేది అన్నం కాదు, అమ్మవారి యొక్క కృపతో జరిగే ప్రసాదం. మీరు ఆరోగ్యంగా ఉండాలనేది నా తపన. ఇప్పుడు పిలిచి నేను ఇలాగ చేసి మీకు పెడుతున్నామంటే ఇంత ఆహారం తిని ఒక్కళ్ళకైనా ఎప్పుడైనా ఫుడ్ పాయిజన్ కానీ ఆ 30 రోజుల్లో అసలు మాకు కొంతమందికి మాకు అరుగుదల పడిపోయింది అన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఫుల్ మిషన్ రుబ్బుతుంది అనమాట వాళ్ళకి. ఆ 30 రోజుల తర్వాత వాళ్ళ మిషన్ బ్రహ్మాండంగా మిల్లు ఆడుతుంది అంటున్నారు. ఇలా ఎంతోమంది చాలా ఫలితాల్ని పొందారు. ఇది నేను జపం చేస్తూ నేను అమ్మవారిని ఒకటే కోరుకుంటాను. నేనైతే 10 రోజులు తినను. అమ్మవారిని కోరుకునేది ఏంటంటే, నా కడుపు నేను ఆకలిగా పెట్టుకున్నాను కదా, అన్ని కడుపుల్లో పడే ఆ మెతుకు వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఒక ఆలోచన నాది, సంకల్పం. మీరు ఆరోగ్యంగా ఉండాలనే నా సంకల్పం. కాబట్టి తప్పకుండా మీరు ఒక్క 5-10 నిమిషాలు అంతకు మించి అవ్వదు. అలాగనే మీరు గమనిస్తే ఇప్పుడు మీకు వేసినటువంటి అక్కడ క్యూ కౌంటర్లు చూస్తే 65 కౌంటర్స్ ఉన్నాయి. అంటే ఒక కౌంటర్కి మీరు 5 మంది వెళ్ళినా కూడా, 50 మంది వెళ్ళినా కూడా ఒక 10 నిమిషాల్లో ఒక 6,000 మంది 7,000 మంది అయిపోతారు. అందరికీ ఏంటంటే ఒక్కసారి వెళ్ళి అక్కడ పడిపోవాలని. తర్వాత మనం వెనకాల వెళ్తే మనకేమి చారు ఉండదేమో, లేకపోతే కూర ఉండదేమో, లేకపోతే అది ఉండదేమో ఆలోచన చేయి. మీకు అందరికీ అన్నీ అందేలాగా ఏర్పాట్లు చేస్తున్నా. అలాగని మీరు అక్కడ వండే వాళ్ళ యొక్క వాళ్ళ శ్రమ చూస్తే నిజంగా వాళ్ళు చేసేది ఒక పెద్ద తపస్సు చేస్తున్నారు వాళ్ళు. అందులో డబ్బిచ్చి చేసేవాళ్ళు కొంతమంది అయితే వాళ్ళు డబ్బు కోసం చేయట్లే, వాళ్ళు కూడా పాపం వాళ్ళకి ఆ డబ్బు ఉంటే కానీ వాళ్ళకి గడవదు, భక్తితో చేస్తున్నారు. మామూలుగా వాళ్ళు ఎప్పుడు తింటున్నారో తెలియదు, ఎప్పుడు పడుకుంటున్నారో తెలియదు అలా. కాబట్టి మీరు అందరూ ఆ భక్తితో శ్రద్ధతో అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి తర్వాత ప్రశాంతంగా హాయిగా వెళ్ళండి.